అయ్యయ్యో
అమ్మా, తనెక్కడమ్మా?
అయ్యో, ఏడుకు పూనకం వచ్చింది.
ఓ అక్క, బయటికి రావే.
అయ్యో, దేనికంతా నేను కారణం కాదు brother, all only your mother.
అయ్యయ్యో, అయిపోయింది.
ఆవిడే చెప్పారు, నువ్వు తీసుకునే జీతంలో 10 మంది కూర్చొని భోంచేయచ్చట.
అన్నీ పూసుకొచ్చినట్టు చెప్పేస్తోంది.
ఏంటే ఏంటే 10 మంది? హే, ఏ పిచ్చిదానా, ఈ ఇంట్లో ఉన్నదే ఐదుగురేనే. ఓ, రోడ్ నుంచి ఐదుగురిని తీసుకొచ్చి కలిసి భోజనం పడతారా? నేను తీసుకెళ్లి రోడ్లో పడేయండి. హే, ముందు బయటికి రావే. అక్క, నిన్నే, వస్తావా లేదా?
ఇలా చూడు, నే బయటకు వస్తే నువ్వు కొడతావు, నే రాను.
ఏంటే లోపల నుంచి డబ్బింగ్ చెప్తున్నావు, బయటికి రావే.
రే ఇలా చూడరా, నువ్వేదైనా సరే నీ మదర్ని అడుగు. అంతేకాదు ఆవిడేమన్నారో తెలుసా, నీకు డబ్బు కంటే గుణమే చాలా ముఖ్యమట.
జ్ఞాపక శక్తిలో చాలా దిట్ట, ఒక్కటి వదలకుండా అన్నీ చెప్పేస్తోంది.
అందుకని all drama, all damage, only your mother.
Edukondalavada Venkataramana, అయ్యో.
అమ్మా, ఏంటమ్మా ఇది?
అది కాదురా, ఊరికే ఒక్క మాటకే అలా చెప్పాను.
ఏంటి నా లైఫ్ నీకు ఊరికే మాట అయిపోయిందా?
లేదురా,
అందరూ కలిసి నన్ను మోసం చేశారుగా.
లేదు.
అయ్యో గాడ్ గాడ్ గాడ్.
రే
కోపం తగ్గిందా? ఇంకా తగ్గలేదు.
నేను ఎప్పటికీ నీ మొగుడ్లాగా ఒక మిడిల్ క్లాస్ లైఫ్లో నేను ఇరుక్కోకూడదని ఏవేవో ప్లాన్ చేసుకున్నా, ఏవేవో ఆలోచించుకున్నా. ఇవన్నిటిని ఒక్క నిమిషంలో అలా స్క్రాప్ చేశారు కదా.
నేను ఉద్యోగానికి వెళ్ళను.
అయితే ఫస్ట్ నైట్ లేదు, ఓకేనా?
it's okay. నాకు లేకపోతే నీకు లేదుగా.
రే, నీ సంపాదనతో కుటుంబం నడపొచ్చు కదరా, అడ్జస్ట్ చేసుకోరా.
Just just just. అమ్మా, నేను చెప్పేది అర్థం కావట్లేదా? నా బాధ చెప్తే అర్థం కాదు, అనుభవిస్తేనే అర్థమవుతుంది.
ఇలా చూడు, పెళ్ళయిన తర్వాత తనకు అర్థమయ్యేలా చెప్తే ఉద్యోగానికి వెళుతుందనుకున్నాను.
అనుకున్నావా? ఏంటనుకున్నావు? చూసావుగా, మాట్లాడితే కచ్చేసి వెళ్ళిపోతుందమ్మా.
ఏరా, ఇప్పుడు నా కోడలు ఉద్యోగం చేయకపోతే ఏంటి? మనమంతా కుటుంబంతో సహా అడుక్కుంటున్నావా ఏంటి?
నేను ఇలా బతకలేను నాన్న, లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి.
అదంతా సరే, కానీ మనసు అనేది ఒక పెద్ద కన్నం ఉన్న పాత్ర, దాన్ని ఎప్పటికీ పోడ్చలేం. ఉన్నవాడెవడు సంతోషంగానూ లేడు, లేనివాడు బాధపడుతున్నాడు అని కూడా అర్థం కాదు.
పక్కింట్లో పొయ్యి వెలుగుతోంది కాబట్టి మన ఆకలి తీరిపోదు. ఎంతైనా మాట్లాడచ్చు, కొన్ని నిజంగా జీవించడం చాలా కష్టం. ప్రజెంట్ లైఫ్ని ఆలోచించండి. బయటికెళ్ళి పరాయి వాళ్ళు ఎలా బతుకుతున్నారో చూడండి.
ఈ పరాయి వాళ్ళను పోల్చుకోవడం అనే మాటని పీక పిసికి చంపాలి. నీ పేరేంటి?
శక్తి.
మీ నాన్న పేరేంటి?
పళని అప్ప.
మీ తాత పేరేంటి?
వేలాయుధం.
నీ ముత్తాత పేరేంటి?
నాకు తెలీదు. ఇప్పుడేంటి?
మూడో ఇంట్లో గోపాల్ అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు పోయిన వారం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు తెలుసా?
వాడెవడో నాకు తెలీదు.
నీకు మీ ముత్తాత పేరు తెలీదు, మూడో ఇంటి వాడి పేరు కూడా తెలీదు. వాడు అలాగే ఉన్నాడు. నీ ఆశల్ని పరాయి వాళ్ళ మీద రుద్దకు. ఆశే ఒక మనిషిని పేదవాడిగా మారుస్తుంది. వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో. నీకు దక్కాల్సింది ఏదో ఒకరోజు ఖచ్చితంగా దక్కు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.